హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my farming thoughts. ఈ రోజు మార్నింగ్ నుండి చాలా ఇబ్బంది పడుతుంది, పెయిన్స్ ఉన్నాయనుకుంటాను. చాలాసేపు అటు ఇటు తిరిగింది. నాకు వర్క్ ఉండటం వల్ల నేను బయటికి వెళ్ళాను. వచ్చేలోపే బేబీస్ పెట్టింది. దాని సాఫ్ట్ హెయిర్ అంతా తీసింది. 5 బేబీస్ పెట్టింది. చాలా బ్లడ్ లాస్ అయింది అనుకుంటాను. బేబీస్ చాలా హెల్తీగా ఉన్నాయి. ఫస్ట్ టైం అవటం వల్ల ర్యాబిట్కి ఫీవర్ వచ్చింది. మిల్క్ కూడా ఇవ్వలేదు సరిగా. బేబీస్ దగ్గరకు కూడా రాలేదు. ర్యాబిట్ పిల్లలు చేసిన తర్వాత మిల్క్ వాటంతట అవే తాగేటట్టు చూసుకోవాలి. కానీ ఫీవర్ ఉన్నప్పుడు మాత్రం బేబీస్కి మిల్క్ తాపించకూడదు. కేఎంఆర్ తీసుకొని వచ్చాను. అంటే కిటన్ మిల్క్ రీప్లేస్మెంట్ పౌడర్. ఇది అప్పుడే పుట్టిన పిల్లి పిల్లలకి యూజ్ చేస్తారు. వాటర్ అండ్ పౌడర్ క్వాంటిటీ ఎంత మిక్స్ చేస్తున్నామో చూసుకోవాలి. ఎక్కువైతే చనిపోయే ప్రమాదం ఉంది. ర్యాబిట్స్ కూడా యూజ్ చేయొచ్చు, అది టెంపరీగా మాత్రమే. అప్పుడే పుట్టిన పిల్లలకి రా మిల్క్ యూజ్ చేయకూడదు. బఫెలో మిల్క్ అసలు యూజ్ చేయకూడదు, ఎందుకంటే అందులో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. కొంతమంది కౌ మిల్క్ యూజ్ చేయమని చెప్తారు, బట్ అది కూడా యూజ్ చేయకూడదు. మేకపాలు ఉంటే అవి వాడొచ్చు. చాలా అంటే చాలా స్లోగా మిల్క్ తాపించాలి. నాకు 5 బేబీస్కి 1.5 అవర్ పట్టింది. చిన్నపిల్లల నోస్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. బేబీస్కి మిల్క్ తాగించేటప్పుడు గోర్లు ఉండకుండా చూసుకోవాలి. చిన్న ఘాటుపడ్డ అవి చనిపోయే ప్రమాదం ఉంది. ర్యాబిట్ పిల్లలు చేసిన తర్వాత మిల్క్ వాటంతట అవే తాగేటట్టు చూసుకోవాలి. ప్రతిసారి ఇలా పట్టి మనం తాపించాలంటే ఇబ్బంది అవుతుంది. 1-2 ఇంట్లో పెంచుకున్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది, కానీ ఫామ్ ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. అలానే మనం ఫస్ట్ నుండే వాటంతట అవే ఇచ్చేలాగా చూసుకోవాలి. డైలీ బేబీస్ వెయిట్ చెక్ చేసుకోవాలి. అంటే చూడగానే తెలుసుకోవాలి ఏది ఎక్కువ మిల్క్ తాగుతుంది, ఏది తాగట్లేదని. మనకి ర్యాబిట్స్ ఫార్మింగ్ కోసం కావాలంటే 5 కంటే ఎక్కువ బేబీస్ పెట్టే వాటినే ఎంచుకోవాలి. మనం ర్యాబిట్స్ తీసుకుంటేప్పుడే మంచి బ్రీడ్ తీసుకోవాలి. కొంతమంది బేబీస్కి 3-4 టైమ్స్ ఫీడ్ చేస్తారు, అలా చేయకండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేస్తే సరిపోతుంది. 2 డేస్ తర్వాత ర్యాబిట్కి ఫీవర్ తగ్గింది. అప్పుడు అదే వచ్చి మిల్క్ ఇచ్చింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.